ఏలూరు గో సంరక్షణ సమితి పాలకవర్గ ప్రమాణ స్వీకార సమితి కార్యాలయ ఆవరణలో మంగళవారం జరిగింది. అధ్యక్షులుగా దివ్వెల జయప్రకాష్, ఉపాధ్యక్షులుగా కనుగొళ్ల నాగ వెంకట సత్యకుమార్ గుప్తా, గుడివాడ రామచంద్ర కిషోర్, కార్యదర్శిగా మునగాల నాగవెంకట మురళీకృష్ణ, సంయుక్త కార్యదర్శిగా సరిదే వెంకటేశ్వరరావు, కోశాధికారిగా కూరపాటి నాగేశ్వరరావు ప్రమాణ స్వీకారం చేశారు. సభ్యులుగా కురాళ్ల రమాదేవి, నంగులూరి శ్రీనివాసరావు, అక్కినేని వెంకటేశ్వరరావు, చలువాది బ్రహ్మయ్య, తమ్మన మోహన్ రావు, సముద్రాల దుర్గారావులతో పాటు మరో పన్నెండు మంది, మరో ఇద్దరు ఎక్స్ అఫిషియో సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు.
పత్రంలో మీకు అందరికీ ఇవ్వబడ్డాయి. చేయాలి మనము. చదువుతానండి నేను ఫస్ట్ చదవంతో మీ యొక్క ఫస్ట్ స్టార్టింగ్ నేను చేస్తాను.
ఏలూరు గో సంరక్షణ సమితి యొక్క నా బాధ్యతను నా పదవీ కాలంలో బాధ్యత దివిల జయప్రకాష్ నేను ఏలూరు గో సంరక్షణ సమితి యొక్క నియమ నిబంధనలు కట్టుబడి అధ్యక్షులుగా
కట్టుబడి మనము ఈ ధృవీకరిస్తూ మీరు ప్రమాణ స్వీకారం చేశారు. మీ అందరికీ నా యొక్క మరి ఒకసారి.
అడ్వైజరీ కమిటీ బోర్డు మెంబర్స్ కూడా రామచంద్ర గారు, రేవూరి శివశంకర్ ప్రసాద్ గారు, గారు, ఊరి భాస్కర్ రామ్మోహన్ గారు, కానాల
పూడి భాస్కరరావు అని నేను ఏలూరు గో సంరక్షణ సమితి యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి సలహా సంఘ సభ్యులుగా నా బాధ్యతను నా పదవీ కాలంలో బాధ్యతాయుతంగా గోమాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అందరికీ మరోసారి అభినందనలు. మీరందరూ చక్కటి కృషి చేసి గోశాలను అభివృద్ధి చేయాల్సి వెంకట ప్రభాకర్
గోశాలలో మనందరం సేవకులుగా సదవకాశాన్ని గో సంరక్షణ సమితికి కృతజ్ఞతలు అవుదామని ఉన్నాము. బిల్డింగ్ కడదామని అనుకుంటున్నాము. దాన్ని అందరి సహకారంతో వరకు పెంచుతారు. ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటలను కూడా ఇక్కడ విక్రయించుట. మన గోశాలకు సంబంధించిన విషయంలో వేరే చోట ఎక్కడ చర్చ
అది ఏముంటుంది సార్, మనకు అవకాశాన్ని బట్టి అంటే అమౌంట్ చూసుకోవాలి, కట్టాలనుకోండి దాని
గోమాతరే నమః. నేను ఏలూరు గోసంరక్షణ సమితి ప్రెసిడెంట్గా ఎన్నికైన సందర్భంగా నేను చెప్పేది ఏమనగా, ఈ ఏలూరు గో సంరక్షణ సమితిని స్టేట్లో ఫస్ట్ తీసుకువస్తామని, బ్రహ్మాండంగా డెవలప్ చేద్దామని, తప్పనిసరి చేస్తామని చెప్తున్నాను. గోవుల సంరక్షణ కూడా ఇంకా బాగా డెవలప్ చేసి బాగా అభివృద్ధి చేద్దామని అందరి ముందు నేను ప్రమాణం చేస్తున్నాను.
మాత్రే నమః.
ఏలూరు గో సంరక్షణ సమితి నూట ఏడు సంవత్సరాలు పురస్కరించుకుని కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈరోజు ఇరవై నాలుగు ఇరవై ఏడుకి ప్రతినిధులుగా గో సేవకులుగా వాళ్ళ ప్రమాణ స్వీకారం చేశాము. అలాగే ఇప్పుడున్న ఈ ఐదు వందల గోవులనే కాకుండా ఇంకా గో సంరక్షణ చేస్తూ ఎన్నో గోవులు కట్టింగ్కి వెళ్ళిపోతున్న గోవులను కూడా సంరక్షణ చేసి మా కొప్ప గోశాలలో వాటికి పూర్తి పరిరక్షణ సంరక్షణ చేస్తామని ఈ రక ఈ దీని ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే అనేక రకాలైన ప్రోడక్ట్స్ ఇవాళ గో ఆధారిత ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నాము. ఇంకా వీటిని ప్రోడక్ట్స్ని పెంచి ప్రజలకు స్వచ్ఛమైన పాలు, స్వచ్ఛమైన ప్రకృతి వ్యవసాయంలో సంపాదించిన ఈ వ్యవసాయ ఉత్పత్తులను కూడా ఇక్కడ త్వరలో ప్రదర్శన, అలాగే మనం అమ్మటం కూడా ఇక్కడ జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యంగా ఉండటం కోసం ఏలూరు గో సంరక్షణ సమితి సభ్యులందరూ కూడా ఎప్పుడూ అందరికీ అందుబాటులో ఉంటారు. ఈ సదవకాశాన్ని ప్రజలు కలిగించినందుకు గోమాతల ఆశీస్సులతో మేము ఈ కమిటీగా నిర్ణయించిన వాటికి పూర్తిగా బాధ్యత వహించి మేము సేవలు అందిస్తామని మరొకసారి తెలియజేస్తున్నాను. Thank you. ఏలూరు గో సంరక్షణ సభ్యులు అందరూ కూడా సమిష్టిగా పనిచేసి అందరం కూడా గోసేవకులుగా ఉండి గోవులకి సేవ చేయడానికి మరొకసారి అవకాశం కలిగించినందుకు ఆ గోమాతలకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.